ఇంటర్ బోర్డు నిర్ణయం విద్యార్థుల్ని గందరగోళానికి గురిచేస్తోంది. మార్కుల్లో అవకతవకలతో ఒకవైపు కొంతమంది విద్యార్థులు ఆందోళన చెందుతుంటే మరోవైపు 500 మంది విద్యార్థులకు ప్రాక్టికల్స్ మార్కులు కలపలేదు. దీంతో వారిలో టెన్షన్ మొదలైంది. అధికారులు వ్యవహరిస్తున్న తీరుపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
అనేది ఇక్కడ ఎందుకు వస్తుంది? ఎందుకు మంచిగా చదువుకోలేని చెప్పుతో కొడతా వీడిని. నేను వీడిని కొడతాను.
కొట్టకుండా ఏం చేయాలి సార్? మేము మమ్మల్ని మేము కొట్టుకోవాల్సింది తప్ప
4 మార్కులు వచ్చినాయి. నేను వాళ్ళకి 100 సార్లు చెప్తున్నా, అరే ఇంటర్మీడియట్ బోర్డు చాలా మంచిది, మంచిగా కరెక్షన్ చేసిండ్రు, వాళ్ళు ఏం తప్పు చేయలేదు, నువ్వే తప్పు చేసావు, నువ్వు తప్పు రాసావు అంటున్నా. ఆ పేపర్ నాకు ఇవ్వండి, రీవాల్యుయేషన్కి ఎంత ఫీజు కావాలో నేను కడతాను. ఇప్పుడు మీకు ఎంత ఫీజు కావాలో ఇప్పుడు కడతాను నేను. 1,00,000 రూపాయలు కట్టాలన్నా, 50,000 కట్టాలన్నా, 10 వందలు 500 కట్టాలన్నా, రీవాల్యుయేషన్ కడతాను. ఆయన పేపర్ ముందు పెట్టండి, వాడిని ఇక్కడ చెప్పుతో కొడతాను.
ఇంటర్ ఫలితాలతో బోర్డు నిర్వాకం బట్టబయలందని పేరెంట్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంటర్ బోర్డు కార్యాలయాన్ని ముట్టడించి సెక్రటరీ అశోక్ను ఘెరావ్ చేశారు. చనిపోయిన 16 మంది పిల్లల మరణాలకు బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. అయితే రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ ఉందని, కావాలంటే ప్రశ్నాపత్రాల జిరాక్స్ కూడా ఇస్తామని, ఇంతకంటే పారదర్శకంగా ఏం చేస్తామని ప్రశ్నించారు inter board secretary Ashok.
Not appear, they fail. So people write what they fail. So fail can happen, pass can happen. ఎవరికైనా అనుమానం ఉంటే రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ అవకాశం ఇస్తున్నాం. ఇప్పుడు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది, పెట్టుకోండి, ఆన్సర్ షీట్తో సహా చూపిస్తాం. ఇంతకంటే పారదర్శకత ఏం కావాలి? బోర్డు ఆన్సర్ షీటే ఇస్తున్నాం.
కాదు సార్, సర్వీస్ ప్రొవైడర్ వల్లనే మొత్తం జరిగింది. మీరు ఎందుకు అంత వెనకేసుకొస్తున్నారు? మీకు అన్న కొంత ఆరోపణలు చేస్తారు.
సర్వీస్ ప్రొవైడర్ ఇప్పుడు హాల్ టికెట్లు ఇచ్చాము, ఎగ్జామ్ కండక్ట్ చేశాము, మూల్యాంకనం అయింది, రిజల్ట్ ఇచ్చాము.
అవును సార్, అడ్మిషన్ నుండి ప్రతి దాంట్లో ఏదో ఒకటి జరుగుతుంది కదా. ఈసారి కొత్తగా ఇంటర్మీడియట్ బోర్డు వ్యవహారాలు జరగట్లే కదా. ప్రతిసారి జరిగినట్టు ఎందుకు ఈసారి జరగలేకపోతుంది?
అయితే మీకు ఏంటి వెరిఫికేషన్ కావాలంటే చేసుకోండి.
ఇదేం కొత్త ఆర్గనైజేషన్ కాదు కదా, not early board కదా సార్.
తప్పు జరిగిందంటే బయటపడుతుంది కదా. రీవెరిఫికేషన్ ఏ క్వశ్చన్ అయినా చేయొచ్చు. Yes, you apply, you apply, you apply, you apply.
అవును సార్, అవుట్ ఆఫ్ 60 60 రావాలని 68 రావు కదా సార్.
ఏది
అవుట్ ఆఫ్ 60 60 రావాలి కానీ 68 రావు కదా.
there are any mistake, you can apply. ఒకవేళ మిస్టేక్స్ వస్తే అవి వాళ్ళు ఏది
తీసుకుంటే చర్యలు తీసుకుంటారా పైన? వాళ్ళ దగ్గర మిస్టేక్ అయితే చర్యలు తీసుకుంటారా మీరు?
ఆ లెక్చరర్లు ఏమైనా తప్పు మార్కులు వస్తే అది మామూలుగా ఎప్పుడు ఉండే ప్రాసెస్, అది
తీసుకుంటారా లేదా? ప్రాసెస్
సార్
ఎప్పుడు ఉండే ప్రాసెస్.
తీసుకుంటారా లేదా? అది చర్యలు తీసుకుంటారా లేదా?
మామూలుగా ఒకరిద్దరు ఏదో మిస్టేక్ జరిగి చేస్తే చేస్తారు కానీ ఇంతమంది ఇన్ని జరిగినప్పుడు మీరు చేయాలి కదా, ఎంక్వైరీ చేయాలి కదా.
సార్, ఇది వెబ్సైట్ ఓపెన్ అవుతుంది, ఇన్వాలిడ్ మీరు ఇప్పుడు చెప్పండి సార్, ఇది వెబ్సైట్ ఓపెన్ అవ్వట్లేదు.
ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్, ప్రతి ఒక్కరిని రివైవ్ చేస్తే రికౌంటింగ్ అంటే ఎట్లా?
ఓపెన్ అవుతుంది, కొంచెం సేపు ఉండండి. కొంచెం నేను 16 తారీఖు షౌటింగ్ షౌటింగ్ షౌటింగ్
సార్ అశోక్ గారు, అశోక్ గారు.
సార్ 16 తారీఖు చెప్పారా లేదా?
షౌటింగ్ Website start అవుతుంది, ఎవరైనా అప్లై చేసుకునేది చేసుకోండి.
దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మహేష్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మహేష్, రోజుకో నిర్వాకం, బోర్డు నిర్వాకం బయటపడుతున్న సందర్భం ప్రస్తుతం అయితే ఉంది. ఈ రోజున 500 మందికి ప్రాక్టికల్స్ లో మార్కులు లభించినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి, విద్యార్థులు ఏమంటున్నారు?
ఆ భోగి గంట గంటకి ఏదైతే ఇంటర్ బోర్డు చేసినటువంటి తప్పిదాలు సంఖ్య పెరుగుతూనే ఉంది. ఏదైతే లోపాలు ఉన్నటువంటి అవి బయటపడుతూనే ఉన్నాయి. కుప్పలు తెప్పలుగా ఇంటర్ బోర్డు మార్కుల విషయంలో చేసినటువంటి తప్పులు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. అసలు మా ఇంటర్ బోర్డు ఇంటర్లో సంబంధించినటువంటి 500 మంది విద్యార్థుల యొక్క ప్రాక్టికల్ మార్క్స్ గల్లంతైనటువంటి పరిస్థితి. వాళ్ళకి అసలు వాళ్ళ మార్కులు ఇవ్వకుండా కూడా చాలా మంది మా మిస్ అయిపోయినాయి. మొత్తం ప్రాక్టికల్ మార్క్స్ సంబంధించినటువంటి 500 మంది స్టూడెంట్స్ వాళ్ళ యొక్క ప్రాక్టికల్ మార్క్స్ మిస్ అయినటువంటి నేపథ్యం. దీంతో పాటు ఏదైతే చాలా మంది ఇప్పటికే దీనిపైన విజిల్ బ్లోయర్స్ లాంటి వ్యక్తులు దీనిపైన వర్కౌట్ చేస్తారు, ఎక్కడెక్కడ మిస్టేక్ జరిగినటువంటి విషయాలపైన. సో మనకు ఉన్నటువంటి సమాచారం కానీ వస్తున్నటువంటి తల్లిదండ్రుల నుంచి వెళ్ళి విద్యార్థుల నుంచి వెళ్ళి చెప్తున్నటువంటి దానికి మాత్రం చాలా తప్పులు. అసలు ఒక ఇంగ్లీష్ పేపర్ సెకండ్ ఇయర్ సంబంధించినటువంటి దాంట్లో మార్క్స్ అంటే ఆబ్సెంట్ అయినప్పటికీ కూడా వాళ్ళకి పాస్ అయినట్టుగా చెప్పడం, దాదాపు అట్లా ఇప్పటి వరకు ఒక 100 మంది స్టూడెంట్స్ ఆ విధంగా జరిగినట్టుగా ఒక తెలుస్తుంది. అంటే ఈ విధంగా తీసుకున్నట్లయితే తెలుగు కానీ, Urdu, Sanskrit, Arabic, Hindi, economics, botany, maths ఏ సబ్జెక్ట్ తీసుకున్నప్పటికీ కూడా అక్కడ మార్క్స్ లిస్ట్ లో మాత్రం ఆబ్సెంట్ అని రావడం, లేకపోతే టోటల్ రిజల్ట్స్ లో మాత్రం పాస్ అయినటువంటి విషయాన్ని చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఇంకా కొన్ని పరిస్థితుల్లో మాత్రం మార్క్స్ రాకున్నప్పుడు అంటే 60 మార్కులకి 68 మార్కులు వేసినటువంటి నేపథ్యం. జువాలజీ సబ్జెక్ట్ లో 60 మార్కులు మాత్రమే ఉంటాయి. తీరా మార్క్ మేము చూసుకున్నట్లయితే దాంట్లో 68 మార్కులు వేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఓవరాల్ గా చూసినట్లయితే పక్కా సాంకేతిక పరమైనటువంటి కారణాలతో ఈ విధమైనటువంటి పొరపాట్లు జరిగినట్టుగా చాలా స్పష్టంగా తెలుస్తుంది. అయినప్పటికీ కూడా ఇంటర్మీడియట్ బోర్డు బుకాయించేటువంటి ప్రయత్నమే చేస్తుంది. నిన్న కూడా ఒక ప్రెస్ నోట్ ను విడుదల చేసినప్పటికీ దాంట్లో కేవలం ముగ్గురు మంది విద్యార్థులకు మాత్రమే ఈ విధంగా ఏపీఏఎఫ్ అనేటువంటి అక్షరాలు ముద్రితమై ఉన్నాయి. ఎక్కడ కూడా పొరపాట్లు చేయలేదు. అక్కడ సూపరింటెండెంట్ చేసినటువంటి పొరపాటు మూలాన బార్కోడ్ కరెక్ట్ గా మెన్షన్ చేయకపోవడం మూలాన మాత్రమే ఆ ముగ్గురు మంది విద్యార్థులకి ఇబ్బందులు వచ్చినటువంటి విషయాన్ని వాళ్ళు మెన్షన్ చేసినటువంటి పరిస్థితి. కానీ తీరా చూసినట్లయితే మన దగ్గరికి నిన్ననే ఒకటే కాలేజీకి సంబంధించినటువంటి విద్యార్థులు 356 మంది విద్యార్థులు పరీక్ష రాస్తే దాంట్లో 147 మంది ఆ విద్యార్థులకు సంబంధించినటువంటి మార్కుల మెమోలో తప్పులు రావడం, ఇదే విధంగా ఏపీఏఎఫ్ అన్నటువంటి విషయాలు వచ్చినటువంటి పరిస్థితి. ఈ రోజు ఉదయం నుంచి కూడా ఇంటర్మీడియట్ బోర్డు దగ్గరికి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు వస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులు కూడా వాళ్ళు చెప్తున్నటువంటి కారణాలు మాత్రం చాలా సహేతుకంగా ఉన్నాయి, రీజనబుల్ గా ఉన్నాయి. వాళ్ళు ఏదైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారో దాన్ని అర్థం చేసుకున్నటువంటి విధంగా ఉన్నాయి. కానీ బోర్డు సంబంధించినటువంటి అధికారులు మాత్రం చూస్తాం చేస్తామని చెప్పేసి ఉదయం చెప్పారు. కొద్దిసేపటి క్రితమే బోర్డు సెక్రటరీ ఈరోజు ఇంటర్మీడియట్ బోర్డుకు రావడం జరిగింది. ఆయనను పేరెంట్స్ నిలదీసినప్పుడు కూడా ఆయన సరైనటువంటి ఒక హామీని విద్యార్థుల తల్లిదండ్రులకు ఇవ్వలేదు. ఒక ప్రాపర్ వేలో మనం ఇంతకుముందే దాన్ని మాట్లాడినటువంటి తీరును కానీ ఆయనకు సంబంధించినటువంటి విజువల్స్, ఆ తల్లిదండ్రులతో ఏ విధంగా ఆయన మాట్లాడిన విషయాలను కూడా మనం హేర్ చేయడం జరిగింది. దాంట్లో చాలా అంటే ఎంత నిర్లక్ష్యంగా ఆయన స్పందిస్తున్నటువంటి విషయము, ఆన్సర్ చెప్తున్నటువంటి విషయాన్ని మనం చూడడం జరిగింది. అంటే ఒక పేరెంట్ ఒక ఆవేదనతో వస్తే మీకు మేము ఎక్కడ కూడా తప్పులు చేయలేదు, ఎక్కడ కూడా అన్యాయం చేయలేదు, ఏదైనా మీకు అభ్యంతరాలు ఉంటే మీరు రీకౌంటింగ్ చేసుకోవచ్చు, లేకపోతే రివాల్యూషన్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు తప్పించి మీకు ఏదైతే ఉందో దీనికి న్యాయం చేసేటువంటి ప్రయత్నం చేస్తామన్నటువంటి విషయాన్ని మాత్రం ఆయన చెప్పడం లేదు. ఏదైతే మీరు దరఖాస్తు చేసుకోండి, మీ యొక్క మార్క్స్ మెమోస్ ని మీ ముఖాన పడేస్తామనే విధంగానే ఆయన మాట్లాడుతున్నటువంటి దారుణమైనటువంటి పరిస్థితి కూడా అనుకోవచ్చు. అంటే ఒకటి ఆయన వెనుక ప్రభుత్వం సంబంధించినటువంటి పెద్దల అండ ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన ఈ విధంగా మాట్లాడుతున్నారని చెప్పేసి కూడా ఒక ఆరోపణ కూడా అక్కడ ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు కూడా ఆరోపిస్తున్నాయి. తల్లిదండ్రులు కూడా ఇంత నిర్లక్ష్యంగా ఒక బోర్డు సెక్రటరీ ఇంత ఆవేదన వస్తే ఈ విధంగా ఎందుకు మాట్లాడుతున్నారు అన్నటువంటి విషయం, తాము ఏదో అంత భయ ప్రయాసాల కోర్చి మాకు అన్యాయం జరిగిందని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది తప్ప ఏదో మేము ఇక్కడ తప్పు చేసినట్టుగా మేము ఇక్కడికి రాలేదు, మాకు న్యాయం జరగాలన్నటువంటి విషయం పైన మేము ఇక్కడ వచ్చాం. మాకు ఫస్ట్ ఇయర్ మార్కుల్లో మేము పాస్ అయ్యి తీరా సెకండ్ ఇయర్ ఫస్ట్ ఇయర్ మార్కులు లాక్కొని వచ్చేసరికి ఫస్ట్ ఇయర్ లో మాకు ఫెయిల్ అనే విధంగా వచ్చింది. ఇది ఏ విధంగా వచ్చిందని చెప్పేసి అడిగితే కూడా సమాధానం చెప్పినటువంటి పరిస్థితి. మిగతా అన్నిట్లో 90% పైగా మార్కులు వచ్చినాయి. మీకు ఒక సబ్జెక్ట్ లో మాత్రం 5 మార్కులు 10 మార్కులు రావడంలో ఉద్దేశం ఏంది? ఎక్కడ పొరపాటు జరుగుతుంది తప్ప కనీసం మ్యాథమెటిక్స్ లో 5 90, మిగతా దాంట్లో 90% మార్కులు, ఫస్ట్ ఇయర్ లో కూడా 90% మార్కులు వచ్చిన విద్యార్థికి సెకండ్ ఇయర్కి వచ్చేసరికి ఒక పేపర్ లో 90 మార్కుల కన్నా ఎక్కువ వచ్చేసి మ్యాథ్స్ 1 లో, మ్యాథ్స్ బిలో కేవలం 5 మార్కులు 10 మార్కులు రావడంలో ఎంత ఉద్దేశం ఏంటిది? అసలు ఇక్కడ పొరపాటు జరిగినట్లయితే ఎటువంటి విద్యార్థి అయినా కూడా మిగతా అన్నింటిలో 90 తీసుకొచ్చుకొని ఇక్కడ 5-10 మార్కులు తీసుకొని ఇచ్చే విధంగానే రాయడం అనేది మాత్రం ఇది సమంజసం కాదు కదా, ఇది అన్యాయమైనటువంటి విషయం అని చెప్పేసి తల్లిదండ్రులు అంటున్నారు. ఇప్పటికైనా కూడా ప్రభుత్వం స్పందించాలన్నటువంటి డిమాండ్ వాళ్ళ నుంచి వినిపిస్తుంది. దీంతో పాటు విద్యాశాఖ మంత్రి కూడా తమకి ఒక దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వాలి, క్లారిఫికేషన్ ఇవ్వాలన్నటువంటి విషయాన్ని కూడా వాళ్ళు డిమాండ్ చేసినటువంటి నేపథ్యం. ఇంకా కూడా వీరికి సంబంధించినటువంటి వివరాలు ఇంకా బయటకు వస్తున్నాయి. ఎక్కడెక్కడ పొరపాట్లు జరిగినాయి, ఎక్కడెక్కడ ఇంటర్ సంబంధించినటువంటి మెమోలో లోపాలు జరిగినటువంటి విషయాన్ని కూడా గంట గంట పెరుగుతున్నటువంటి పరిస్థితి. దీనిపైన ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి విద్యార్థులకి అదేవిధంగా తల్లిదండ్రులకి ప్రజలకు ఒక విశ్వాసాన్ని అయితే కల్పించాల్సినటువంటి అవసరం ఉందన్నటువంటి అభిప్రాయాన్ని మాత్రం వ్యక్తమవుతుంది. అయితే ఇట్లా జరుగుతున్నప్పటికీ కూడా ఆ విద్యాశాఖ ఒక విధంగా నిర్లక్ష్యంగానే సమాధానం చెప్తుంది, పట్టించుకుంటలేనటువంటి విషయం మాత్రం నాకు చాలా స్పష్టమవుతుంది. భోగి.
సో ఇన్ని తప్పిదాలు అవకతవకలు బయటపడుతున్నా కూడా అంతా సవ్యంగానే సాగింది అంటున్నారు ఇంటర్ బోర్డు అధికారులు. సో దీనికి సంబంధించి ఈ రోజు అక్కడ ఆందోళన నిర్వహించిన విద్యార్థులు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, ఏంటి భవిష్యత్ కార్యాచరణ ఏమని చెప్తున్నారు, వాళ్ళ వర్షన్ ఏంటి?
భోగి ఒకటి మాత్రం చాలా స్పష్టం. మనం కూడా గత 4 రోజుల నుంచి ఏవైతే ఆ ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి బోర్డులో అక్రమాలు జరిగాయనే విషయాన్ని మనము కూలంకషంగా ఉదాహరణలతో సహా ఎక్కడెక్కడ పొరపాట్లు జరిగిన విషయాన్ని కూడా మనం చెప్తూ వస్తున్నటువంటి నేపథ్యం. ఏదైతే ఒక ఏజెన్సీని రక్షించేందుకు కొరకే వీళ్ళందరూ కూడా రంగంలోకి దిగినట్టుగా కనిపిస్తుంది. ఈ రోజు ఒక ఆ ఏజెన్సీ కనుక సక్రమంగా డేటాను కనుక అప్లోడ్ చేస్తుంటే ఇటువంటి పరిస్థితి అయితే వచ్చి ఉండేది కాదు. ఎందుకంటే ఫస్ట్ ఇయర్ లో విద్యార్థి పాస్ అయిన తర్వాత మళ్ళీ సెకండ్ ఇయర్ 2 మార్కులు కలుపుకొని వచ్చేటప్పుడు ఆ విద్యార్థి ఫస్ట్ ఇయర్ సరే సెకండ్ ఇయర్ లో ఏదైనా మార్కులు సబ్జెక్ట్ లో ఫెయిల్ అయినా వస్తే దానికి ఒక అర్థం ఉంది. కానీ ఫస్ట్ ఇయర్ లో కూడా ఆయన ఫెయిల్ అయినట్టుగా మెమోలో చూపెట్టడం అనేది ఇది సాంకేతిక లోపం కాకపోతే మరి అధికారులు దీనికి ఎలాంటి సమాధానం చెప్తారనే విషయాన్ని కూడా ఈ రోజు తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు. దీనికి సమాధానం చెప్పేటువంటి వ్యక్తులు కూడా అక్కడ లేనటువంటి పరిస్థితి. ఏదైతే ప్రీ ఎగ్జామినేషన్ ప్రాసెస్ లో డేటాని విద్యార్థికి సంబంధించినటువంటి పూర్తి డేటాని, ఆయన సబ్జెక్టులని, ఆయన ఫీజు ఏ విధంగా కట్టాడు, ఆ కళాశాల నుంచి ఎంతమంది విద్యార్థులు రాస్తున్నారు, ఆ విద్యార్థులు ఏ సబ్జెక్ట్ లో ఎంతమంది ఉన్నారన్న విషయాన్ని కనుక ఒక డేటాని సక్రమమైనటువంటి మార్గంలో కనుక అప్లోడ్ చేసినట్లయితే ఇలాంటి పరిస్థితులు వచ్చి ఉండేది కాదు. సో అప్పుడు ఎన్నికల హడావుడి జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ ఎన్నికల హడావుడిలో మిగతా వాళ్ళు ఎవరు కూడా దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేదు. సో ఈ నేపథ్యంలో ఎగ్జామ్స్ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఎగ్జామ్స్ విద్యార్థులు చాలా ఇబ్బందులను ఎదుర్కొన్నారు. అక్కడ ఉన్నటువంటి విధి నిర్వహణ చేసినటువంటి ఉద్యోగులకు కూడా చాలా ఇబ్బందులు వచ్చినాయి. ఏదైతే ఈ డాటా సరిగ్గా లేకపోవడం మూలన ఒక పేపర్ బదులు మరొక పేపర్ని ఆ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్ పంపించడము, ఎక్కడైతే అక్కడ 50 మంది విద్యార్థులు ఎగ్జామ్ రాస్తుంటే కేవలం 25 మందికి మాత్రమే పేపర్లు పంపించడము, ఇంకా కొన్ని సెంటర్లలో అయితే ఆ పేపర్నే ఎగ్జాంపుల్ అరబిక్ అనేటువంటి పేపర్ని అక్కడ విద్యార్థి అప్లై చేసుకున్నట్టుంటే ఆ విద్యార్థికి అరబిక్ అనేటువంటి పేపర్ను కూడా పంపించినటువంటి దుస్థితి. సో ఈ నేపథ్యంలో అప్పటికప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇంకో సెంటర్కి వెళ్ళి అక్కడి నుంచి మెయిల్ తెప్పించుకోవడమా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి తక్కువ పేపర్లను జిరాక్స్ తీసుకోవడమా చేసి పంపించడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే బార్ కోడ్ విషయంలో విద్యార్థికి సంబంధించినటువంటి ఏదైతే హాల్ టికెట్ లో వస్తుంటుందో ఆ హాల్ టికెట్ లో ఉన్నటువంటి సబ్జెక్టుకు సంబంధించినటువంటి డేటా మాత్రమే ఇక్కడ పొందుపరచబడి ఉంటుంది. సో అరబిక్ సంబంధించినటువంటి విద్యార్థి యొక్క డేటా అనే అరబిక్ బదులు సంస్కృతం వచ్చినటువంటి నేపథ్యంలో అరబిక్ అనేటువంటి విషయాన్ని మాన్యువల్ గా రాసి ఆ విద్యార్థికి దానికి సంబంధించినటువంటి పేపర్ ఇవ్వడం మూలన దాన్ని మళ్ళీ అప్లోడ్ చేసే టైంలో ఆ విద్యార్థికి సరిగా ఆ మార్కుల స్థానంలో వాటిని అప్లోడ్ ఏ విధంగా చేయాలో అన్నటువంటి విషయాన్ని కూడా క్లారిటీ లేకపోవడం మూలన ఈ రోజు ఆ మార్కులు పడాల్సిన చోట్ల ఏపీ, ఏఎఫ్, ఈ, ఏ ఏవేవో అక్షరాలు కూడా పడినటువంటి కారణం ఇవన్నీ కూడా సాంకేతికంగా జరిగినటువంటి పొరపాట్లు. దీన్ని వేరే ఎవరికో సూపరింటెండెంట్లకు ఇంకొకరికి ఇంకొకరి మీద నెపం మోపి తప్పించుకునేటువంటి ప్రయత్నం ఈ రోజు ఇంటర్మీడియట్ బోర్డు చేస్తున్నటువంటి ఆరోపణలు వస్తున్నాయి. తల్లిదండ్రులు కూడా ఈ రోజు ఉదయం నుంచి కూడా జెన్యున్ గానే తమ యొక్క సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, ఇది కారణం అని చెప్పేసి వాళ్ళ మార్క్స్ మెమోతో సహా ఎగ్జాంపుల్ గా చూపెడుతున్నప్పటికీ కూడా ఇంటర్మీడియట్ బోర్డు నిమ్మకు నీరెత్తినట్టుగానే వ్యవహరిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఒకటి, మేము తప్పు చేయలేదు అనేటువంటి విషయాన్ని వాళ్ళు వాళ్ళ తప్పును కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్పించి సమస్య ఎక్కడుంది, దాన్ని ఏ విధంగా సరిదిద్దాలి, సరిదిద్దుతామనేటువంటి ఒక హామీని, స్పష్టమైనటువంటి హామీని మాత్రం ఈ రోజు ఇంటర్మీడియట్ బోర్డు ఇవ్వలేకపోతుంది. దీనికి అందరికీ కారణం కూడా ఏవైతే తప్పు ఆ ఏజెన్సీని రక్షించేందుకు, ఏజెన్సీ సంబంధించినటువంటి విషయం బయటకు రాకుండా ఉండేందుకొరకే ఈ విధమైనటువంటి దానికి పాల్పడుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
ఓకే.
భోగి.